Hi friends, అందరికీ నమస్తే, welcome back to our channel. ఈ రోజు వీడియో ఏంటంటే గుంజన వాటర్ ఫాల్స్ ఉందంట దగ్గరలో, అంటే తిరుపతి రూట్ అనుకుంటా. నాకు కూడా దాని గురించి పెద్దగా తెలియదు. మా వాళ్ళు సేమ్ దగ్గర పని చేసుకుంటా ఉంటే బలవంతంగా తీసుకుని వచ్చారు, బాగుందా బాగుంటుంది ఏరియా అని చెప్పేసి. సో ఇప్పుడైతే అక్కడికి మేము వెళ్తున్నాము. వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుందంట. కొన్ని కొన్ని క్లిప్సింగ్ అయితే చూశాను నేను, చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, కారులో పోతూ అది ఎక్కడుంది దాని విశేషాలంటే తెలుసుకుందాము. నమస్కారం కాదురా, మీరు చేసే పని సడన్గా అనుకుంటే ఈ మారి వ్యాన్ తీసుకుని పెడితే రా అంటే ఏం చేయాలి నేను? ఇంకా
మామ ఫస్ట్ వీడియో దీని.
ఫ్రెండ్స్, ఇప్పుడే వ్యాన్ ఎక్కి మా ఊరైతే దాటుకున్నాము. మా ఊరి పేరు చెప్పడం మర్చిపోయినా కదా, బొమ్మవరము. చుట్టూ కొండలు, పచ్చటి వాతావరణంలో మధ్యలో మా ఊరు చాలా బాగుంటుంది. మా ఊరి పేరు బొమ్మవరము. ఎవరైనా తెలిసి ఉంటే కనుక ఒకసారి కామెంట్ చేయండి.
దొంగల బండ.
దొంగల బండ అంటబా,
బైక్ అయితే ఒక కిలోమీటర్ అంటున్నా, కారు అయితే దొంగల బండ. దొంగల బండి కాడికి పోతుందా?
దొంగల బండ.
దొంగల బండ ఏదో దొంగల బండ ఏదో అంటున్నారు ఇలా.
ఫ్రెండ్స్, అక్కడ దూరంగా కొండ కనపచ్చంలే, అది మామూలుగా ఏర్పడిన కొండ కాదు. మంగంపేట ముగ్గురాయి మైన్స్లో ఉండే వేస్ట్ రాయి లారీలు పెట్టి తోలి ఇక్కడ అన్లోడ్ చేసి ఈ విధంగా కొండ ఏర్పడింది. ఇప్పుడే మంగంపేట బైపాస్కి అయితే ఎక్కినాము. మంగంపేట బైపాస్ నుంచి కోడూరు పోతున్నాము. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడే రైల్వే కోడూరుకి అయితే ఎంటర్ అయినాము. మాకు దగ్గరలో ఉండే టౌన్ ఏదన్నా ఉందంటే రైల్వే కోడూరే. వ్యాన్ అయితే కోడూరులో ఆపి చికెన్ కొందామని చెప్పి చికెన్ షాప్ దగ్గరికి వచ్చినాము. అక్కడ వండుకొని తినేదానికి చికెన్ అయితే తీసుకుంటున్నాము. టైమా చికెన్ ఎన్ని కేజీలు? ఎన్ని కేజీలు చికెన్
కావాలి ఒక ఐదు కేజీలు.
తీసుకోండి. మొత్తం అంతా రెడీ చేసి పెట్టాడు అన్న. ఇంకా ఆర్డర్ ఇచ్చే కసా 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 నరికేయడమే.
చెప్పురా.
ఎంత అని చెప్పుకో, ఐదు కేజీలు చెప్పు, ఎంత అని చెప్పు, మాట్లాడరా.
చెప్తే మామ ఐదు కేజీలు చికెను.
మీడియం బస్ కొట్టినా టైట్ కరిగిలే అవి. నీ స్టైల్ నువ్వు చేయనా, కస కొట్టిపారే. మేమైతే ఐదు కేజీలు చికెన్ ఆర్డర్ ఇచ్చినాము. ఆయన అయితే ఆయన స్టైల్లో కసా కస నరికేసి మా చేతికి అయితే ఇచ్చేసినాడు చికెన్. వాటర్ ఫాల్స్ పోతామో పోమో తెలియదు కానీ మొత్తానికైతే చికెన్ అయితే తీసుకున్నాము. చికెన్ లేకి కావాల్సిన టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు ఒక అంగడి దగ్గర అయితే తీసుకున్నాము. ఈ కూరగాయలు ఇవి తీసుకునే తలకి చాలా టైం అయిపోయింది. ఇప్పటికే సాయంత్రం మూడు గంటలు అయిపోయింది. ఎప్పుడైతే మనం కొనబోతాం ఏమో నాకైతే నమ్మకం లేదు. గుంజన వాటర్ ఫాల్స్ పోవాలంటే చాలా లేట్ అయిపోతుందంట, అందుకని ప్లాన్ మార్చినారు. కోడూరు దగ్గర మామిడికాయల మండి ఉంది కదా, మామిడికాయల మండి దగ్గర నుంచి పక్కన రోడ్డు ఉందంట. ఆ రోడ్డులోంచి ఇటు చక్కగా పోతే ఏదో కోన ఉందంట, ఆడికి పోదాం అంటున్నారు. ఫ్రెండ్స్, కోన కోన అడుగుతా పోతున్నాము కానీ కోన అయితే ఎక్కడ కనపడలేదు. అన్ని పల్లెటూర్లు మొత్తం తిరుగుతున్నాము. ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై కిలోమీటర్ దిగినాము మా ఊరు నుంచి. ఇంకా లోపలికి వెళ్తానే ఉండదు. ఇంకా ఎంత దూరం పోతామో తెలియదు అనమాట. వీళ్ళు మాత్రం తెలియక మెంటలు వచ్చేసి అందరూ వాళ్ళ వాళ్ళే కొట్టుకుంటున్నారు అనమాట. సింగిల్ రూట్ ఎంత మొత్తం అంతా మామిడి చెట్లు. ఇంకా ఎంత దూరం పోవాలో తెలియట్లేదు. రవిమామ ఏంది ఏం కోన అది?
కోన కోన
ఏం ఏం కోన?
గుంజన వాటర్ ఫాల్స్ అని చెప్పాడు. గుంజన వాటర్ ఫాల్స్కి అలౌడ్ లేదంట, అక్కడ ఎవరిని అలౌడ్ చేయడం లేదంట, బైక్స్ కానీ తర్వాత వెహికల్స్ కానీ. సో మీరు వెళ్ళే వాళ్ళు ఉంటే పర్మిషన్ తీసుకొని వెళ్ళాలంట. సో ఆలోచించుకోండి వెళ్ళేటప్పుడు. ఆ కోన ఎక్కడుందో ఎవరికి తెలియదు. పిచ్చోళ్ళ మాదిరి ఊర్లమ్మడి బండేసుకుని తిరుగుతూ ఉంటే వీళ్ళిద్దరు పెద్దోళ్ళు అది ఆ చేనులో పని చేసుకుంటా కనిపించారు. వీళ్ళిద్దరిని అడిగినాము, అన్న ఇక్కడ ఎక్కడో దగ్గర కోన ఉందంటే ఆ కోనకు దారి చెప్పండి అంటే, ఆ కోనకు దారి చాలా కష్టంగా ఉంటుంది, మేము కూడా వచ్చాము మీతో పాటే, మాకు కొంచెం డబ్బులు ఇచ్చే మేము చూపించాము దారి అని చెప్పారు. సరే రాండి అని చెప్పేసి మాతో పాటు తీసుకొని పోతున్నాం వాళ్ళని కూడా. ఉదర కిదర బయటనే కేరా ఉదర జాగా వినయ్యే. చూడండి ఫ్రెండ్స్, దారి ఎంత ఘోరంగా ఉందో. ఈ బండిలో పోయేదానికంటే నడిచిపోయే చాలా బెటర్. ఎక్కడికో తీసుకొని పోతారు మమ్మల్ని అడవిలోకి వెళ్ళు, కిడ్నాప్ చేస్తారో ఏమో తెలియదు. సరే Open చేస్తారు నేను చూద్దాం.
ఎస్ మామా, style. We are we are going to trip మామా.
మేము తెచ్చుకున్న రైసు తర్వాత పాత్రలు అన్నీ మోసుకొని పోతున్నాము. ఇక్కడ నుంచి వెళ్ళాలంట. ఎంత మొత్తం forest ఏరియా. ఈ ఏరియా మేము ఎప్పుడు చూడలేదు, కానీ చూసిన చాలా బాగుంది. మొత్తం అంతా వాగనమాట. ఇది ఒక వంక టైప్లో ఉన్నది. నీళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ, చూడొచ్చు మీరే. బండి అయితే ఇక్కడ పార్క్ చేసినాము. రాండి రా రాండి. ఇంకా ఎంత మొత్తం forest ఏరియా ఫ్రెండ్స్, చూడొచ్చు.
ఉంది.
ఇన్నాక
మీరు పోవాలా చేయాలంటే మీకు పొద్దు పోతుంది, ఏ పోవాలంటే గంట అవుతుంది.
ఫ్రెండ్స్ వీళ్ళు కూడా ఏం చెప్తారంటే మీరు అక్కడికి పోలేరు, పొద్దు కింది ఆడబేతలకు గంట పడుతుంది టైము. ఆ కోన కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు తెచ్చుకున్న చికెన్ అవన్నీ ఇక్కడ వండుకొని ఇక్కడనే తినేసి ఇంటికి బయలుదేరాలా.
ఎందుకు
చేపలు ఉన్నాయి ఇక్కడ.
ఆడించి మనం పోకూడదు. దో
మావాడు చిన్న పురుగును చూసి తాబేలనుకొని పాపం జడుచుకున్నాడు అనమాట.
కలబందలు నాట్యంలో అదే ఉంది
forest డిపార్ట్మెంటా?
మా డిపార్ట్మెంట్. మనం పోకూడదు. మనం పోయినా మీరు అది అగినడం అది ఏదో గందరగోళం ఏదో పట్టుకున్నారని చెప్పి ఇక్కడ పట్టుకున్నారంట. లేని పని తమ్మిచ్చా ఎందుకు అరవని చెప్పి మీకు
ఎందుకు కూర్చుంటాం ఇక్కడ?
మీ బిడునే కూర్చోండి, మీరు బిడునే కూర్చొని ఎండ వస్తుంది మనకా.
మా బామర్ది రమేష్ అక్కడ ఎండిపోయిన కట్టెలుంటే పీకుతున్నాడు వంట వండుకునేదానికి. మా రవిమామ మాత్రము తేరా ఒకటే ఏడుకు నరుకుతాను అని యుద్ధానికి రెడీగా ఉన్నాడు. మా రవిమామ ఎండిపోయిన కట్టెల మీద యుద్ధం ప్రకటించినాక వెనక్కి రాకుండా మొత్తానికి శాయశక్తులా కింద మీద పడి ఒక చిన్న మోపు అయితే కట్టెలు కొట్టినాడు. కట్టెలు ఏరుకొని ఇంకొక చోటుకైతే బయలుదేరినాము. ఎండగా ఉంది, అందుకని అక్కడైతే వండేదానికి ట్రై చేస్తున్నాము. వాళ్ళు కూడా అంతకు మించి ఎక్కువ లోపలికి పోవద్దని చెప్తున్నారు, ఎందుకంటే forest డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకుంటారు, వద్దు లేకపోతే రిస్క్ అవుతుందని చెప్తున్నారు. మొత్తానికి వాటర్ ఫాల్స్ చూద్దాం అనుకుంటే కుదరలేదు. ఇక్కడ ఒక చెట్టు ఉన్నది, చాలా పెద్ద చెట్టు చూడండి. ఇదే చెట్టు. ఈ చెట్టు కింద కూర్చొని ఇప్పుడు వండబోతున్నాము.
ఆల్రెడీ ఎవరో వండుకునే పోయారనమాట. తెచ్చిన కట్టెలు రాళ్ల పొయ్యిలో పెట్టి ఈ ఇద్దరు పెద్దోళ్ళు అయితే గన పొయ్యి మంటేసినారు. మీకు ఎప్పుడైనా వీలున్నప్పుడు ఈ సమాజానికి దూరంగా ఫ్రెండ్స్ తో కలిసి ఒక రోజు అడవిలో గడిపి చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఇలాంటి అడవి ప్రాంతం వచ్చి మీరు ఎప్పుడైనా వండుకొని తిన్నప్పుడు ఖచ్చితంగా మీరు మంటేసిన పొయ్యి మాత్రం ఖచ్చితంగా ఆఫ్ చేయండి. ఎందుకంటే ఆ పొయ్యిలో ఒక్క నిప్పురవ్వ మిగిలి ఉన్నా కూడా అది ఎగిరి గాలికి అడవిలో పడితే మొత్తం అడవి కాలిపోయే ప్రమాదం ఉంటది. అలాగే మీతో పాటు తెచ్చిన ప్లాస్టిక్ కవర్స్, బాటిల్స్ మీతో పాటు ఎత్తుకోబోండి, అక్కడనే వదిలేయకండి. ఎందుకంటే వాటిని పొరపాటున అడవి జంతువులు తింటే చనిపోయే ప్రమాదం ఉంది. ఈ ట్రిప్ లో మాత్రము మా రవిమామ చేసిన పనులు మేము ఎవరూ చేయలేబ్బా. కట్టె పొల్లలు కొట్టే కాంచి మొదలుకొని తెచ్చిన కాయగూరలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, టమోటాలు మొత్తం ఆయనే కోసినాడు పాపం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా బామర్ది నరేష్ చాంచేపు నుంచి ఎత్తుకొని ఎత్తుకొని ఒక దోషం మట్టి అయితే ఎత్తుకొని వచ్చినాడు. ఎందుకంటే వండుకొని తెచ్చిన గిన్నెలకు బురద మట్టి అయితే పోయాలా, లేకపోతే కన్నా మసి పడతాయి గిన్నెలన్నీ. వండుకొని తెచ్చిన గిన్నెలన్నీ మా ఇంట్లో ఎత్తుకొని వచ్చినాను. మా అమ్మకి చెప్పి ఇవి కన్నా మసి అయ్యి ఇంటికి ఎత్తుకొని పోతే మా అమ్మ అయితే చేత్తో కొట్టదు. మమ్మల్ని తొడుకొని వచ్చిన ఈ పెద్ద ఆయన ఎందుకు నాయన భయపడతావు, నేను ఉండా కదా, గిన్నెలకు మసి కాకుండా నేను చూస్తా కదా అని చెప్పేసి నీట్ గా మట్టి అయితే పూసినాడు. ఈ వీడియో కన్నా బాగా రీచ్ అయితే మా రవిమాకు మాత్రం కష్టజీవి అవార్డు గ్యారంటీ బా. పొయ్యి మీద కూర అయితే ఫ్రెండ్స్ కొత్త కొత్త ఉడుకుతుంది, స్మెల్ అయితే ఒక రేంజ్ లో ఉన్నది. వీడియో లెంత్ అయితే పెరిగిపోయింది ఫ్రెండ్స్, అందుకని ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్.